హాయ్ ఫ్రెండ్స్, మీలో పులిహోర అంటే ఎంతమందికి ఇష్టము? ఈరోజైతే నేను ఇంట్లో పులిహోర అయితే రెడీ చేశానండి. ఇది నిమ్మకాయ పులిహోర కాదు, ఇది దబ్బకాయ పులిహోర అనమాట. మా సైడ్ ఎక్కువ నిమ్మకాయలతో కంటే కూడా ఇలా దబ్బకాయలతోనే పులిహోర అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. నిమ్మకాయలతో చేసిన దబ్బకాయలతో చేసిన పులిహోర టేస్ట్ అనేది ఒకే రకంగా ఉంటుందండి. ఈరోజైతే నేను ఆ పులిహోర మీకు ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకొని ఇలా రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ అయిపోయేలోపు ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం ఉప్పు తీసుకొని, నేను చెప్పాను కదా దబ్బకాయలతో పులిహోర చేస్తున్నానని, దబ్బకాయలను అయితే రెండు ముక్కలుగా కోసుకొని బాగా రసం అయితే పిండుకోవాలండి. నేను ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఏంటంటే మనం దబ్బకాయల్ని కోసే ముందు దబ్బకాయల్ని చక్కగా రోల్ చేస్తూ ఉండాలి. బాగా గట్టిగా రోల్ చేస్తూ ఉంటే మనం పిండేటప్పుడు రసం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, మనము రైస్ పెట్టేసిన తర్వాత పులిహోర కోసం రైస్ తీసుకుంటాం కదా, అది చక్కగా స్మాష్ చేసేసి ఆరనివ్వాలండి. అప్పుడే పులిహోర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ ఆరిపోయిన తర్వాత నేను ముందుగా ఉప్పు అను దబ్బకాయ రసం అయితే పిండి పెట్టుకున్నాను కదండి, అదైతే స్టెయినర్ సహాయంతో అన్నంలో అయితే పోసేసుకున్నాను. ఎందుకంటే నేను దబ్బకాయలు పిండేటప్పుడు విత్తనాలు తీయలేదు కదా, అందుకని చెప్పి నేను ఇలా అయితే చేశాను. మీరు ముందే విత్తనాలు తీసుకుంటే డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి పోపుని రెడీ చేద్దాము. ముందుగా ఒక బాండీని తీసుకొని అందులో ఆయిల్ అయితే తీసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. అందులో తిరగమాత గింజలు అయితే వేసుకుందాము. పులిహోరకి మస్ట్ అండ్ షుడ్గా తిరగమాత గింజలు, వేరుశనగ పప్పులు అనేవి ఎక్కువ ఉంటేనే పులిహోరకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ తాలింపు గింజల తర్వాత నేను పచ్చనిపప్పు అనేది విడిగా కొంచెం ఎక్కువైతే వేసుకున్నానండి. త తరువాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఆ కరివేపాకు ఆ పచ్చనిపప్పు అనేది బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత ఇందులో వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు అనేవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి సిమ్లో ఉంచైతే వేపుకోండి. అదే మనం తాలింపు వేసిన ఒక టూ మినిట్స్కే ఇవి వేసేసుకుంటే ఇవి వేగేలోపు తాలింపు కూడా చక్కగా వేగిపోతుంది మాడకుండా. వేరుశనగ గుళ్ళు పర్ఫెక్ట్గా వేగిన తరువాతే ఎండుమిరపకాయలు వేసుకోండి. లేకపోతే ఎండుమిరపకాయలు ముందే వేసుకోవడం వల్ల అవి బాగా మాడిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు మన పోపు అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని తిప్పేసుకోవాలి. ఇప్పుడు మన పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పోపుని అన్నంలో అయితే మిక్స్ చేసుకుందాము. ఇలా అన్నంలో అయితే మిక్స్ చేసుకొని బాగా గెంటతో కలుపుకోవాలి. మీరు హ్యాండ్ అయినా యూస్ చేసుకోవచ్చు, బట్ నేను గెంటతోనే కలుపుతున్నాను. గెంటతో కలిపితే చూసారు కదా, పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా క్విక్గా చేసుకునే దబ్బకాయ పులిహోర అయితే రెడీ అయింది. మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. Thanks for watching.